మనం చూసుకుంటే ఏపీలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట.
అమ్మమ్మ అది కూడా పోషించాలి.
ఏపీలో పలు నామినేటెడ్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. 20 కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యులను కూడా నియమించింది. ఈ నియామకాల్లో తెదేపాతో పాటు భాజపా, జనసేనలో నేతలకు కూడా ప్రాధాన్యత కల్పించారు. ఆర్టీసీ చైర్మన్గా తెదేపా మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ అయితే ప్రభుత్వం నియమించింది. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజు, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకరు, శాప్ చైర్మన్గా రవినారాయణను ఎంపిక చేసింది. మొత్తం 99 మందితో జాబితా ప్రకటించింది. ఈ జాబితాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ప్రభుత్వం చోటు కల్పించింది. సామాన్య కార్యకర్తలకు కూడా సీఎం పెద్దపీట అయితే వేశారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వక్ఫ్ బోర్డు అజీజ్, వక్ఫ్ బోర్డుకి సంబంధించి చైర్మన్ అబ్దుల్ అజీజ్ అనమాట. శాప్ అనిమిని రవి, ఇక్కడ చైర్మన్ అనిమిని రవి నాయుడు అనమాట. గృహ నిర్మాణ సంస్థకు సంబంధించిన చైర్మన్ బత్తుల ఇక్కడ తాతయ్య బాబు అనమాట. AP TRICOR Simon Boragam Srinivasulu, AP to maritime board Damacharla Satya అనమాట. సీడాప్ దీపక్ రెడ్డి, 20 సూత్రాల committee chairman Lanka Dinakar, Markfed chairman Karrothu Bangarraju, seeds development corporation సంబంధించి Manne Subbareddy, APIIC chairman Manthena Ramaraju, Padmashali corporation chairman Nandam Abaddayya, అదేవిధంగా APTDC chairman Nokasani Balaji, APSRTC Konakalla Narayana, vice chairman PS Muniratnam, పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాల corporation chairman Peela Govinda Satyanarayana, leather industry corporation chairman Pilli Manikyarao, వినియోగదారుల రక్షణ కౌన్సిల్కి సంబంధించి పీతల సుజాత, ఎంఎస్ఎంఈ తమ్మిరెడ్డి శివశంకర్ జనసేన, పౌర సరఫరాల కార్పొరేషన్ తోట చైర్మన్ అనమాట తోట మోహర్ సీతారామ సుధీరు. అదేవిధంగా మనకి ఏపీ టీపీసీ వజ్జ అంటే చైర్మన్ అనమాట వజ్జ బాబురావు గారు, ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ అనమాట జనసేనకు సంబంధించి. సో ఇలా కీలక చైర్మన్ పదవులకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.